LJ news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
దేవాః.
వదిన కొబ్బరికాయలు అక్కడ ఉన్నాయి చూడండి.
ఓం పూర్వ సంకల్ప ప్రకారేణ పూర్వోక్త ఏవం గణ ఇది అక్షతరం వేయండి సార్. పూర్వోక్త
మనీ
పూర్వోక్త ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య రామచంద్ర స్వామి దేవత లీలా బాబు అది కొట్టేసి కట్టడానికి చాలు.
బా మధ్యలో
లీలా దోశలు పెట్టండి, అయ్యో దోశలు పెట్టి పువ్వులు అది వేసేయండి. లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత పరిపూర్ణ కటాక్ష బుద్ధి ద్వారా ఏ మనోభీష్ట సిద్ధ్యర్థం ఇదం ఆర్ద్రాక్షత పుష్పాక్షతాం సమర్పయామి. ఇదం ఆర్ద్రాక్షత పుష్పాక్షతాం సమర్పయామి. రామచంద్ర స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు. ఓం బృహస్పతే బోధయైనకుం ఇదండి కొంచెం తీసుకుని పైకి ముఖగం హి మమ శోభయ మీరండి.
ఏ పడిపోతాం.
భూయాగం సంచ భగం కురు. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ సీతారామ ప్రసాదం గురించి ఇదిగో ఉండండి ఒకసారి ప్రసాదం.
ఇగోండి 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 ఇగోండి.
సీతారామచంద్ర స్వామి దేవతా పాదోదకం పావనం శుభం. బాబా పళ్ళెం పట్టుకో సార్, ఆ పళ్ళెం పైకెత్తి.
ఒకసారి హలో
సీతారామచంద్ర స్వామి దేవత ప్రసాదేన వ్యాపారాభివృద్ధి ద్వారా ఆరోగ్యాభివృద్ధి రాజకీయ పరిపూర్ణతా సిద్ధి ద్వారా చందు మనోభీష్ట సిద్ధిరస్తు.
హలో ఒకసారి ఇద్దరు అది ఇలా మామూలు
మనోభీష్ట సిద్ధిగా ఓం బృహస్పతే సవితర్బోధయైనగుం సగుం సిత్సంతరాగుం సగుం శిషాధి వర్ధయేనం మహతే సౌభాగాయ చిత్రయేనం అనువదంతు దేవాః.
శేఖర్ గారు ఉండండి ఒకసారి ఎమ్మెల్యే ఏదైనా దీనికి ఇచ్చారా? ప్రసాదం తీసుకున్నారండి. ప్రసాదం ఇదండి.
ఓం తతః అయిందా? పోసండి పోసండి. మిగతా బియ్యం కవర్లో ఉంటాయి ఇలా ఏమా కవర్లో బియ్యం ఉండాలి.
ఇలా
దండి
కొద్దిగా చెల్లిని కలపండి బావ నువ్వు.
ఇగో రండి. తర్వాత
ఇరవై నాలుగు గంటని ఇక్కడే పుట్టి పెరిగారండి.
మెల్ల కండువ అవుతారండి.
ఇక శాలవేమ్మా, శాలవేమ్మా.
ఇగో లత తీసుకో.
మరి ఇగో
తతః ఆచాక్షతారోపణాంగత్వేన అది మా పని పైకి పడుకో ఒకసారి అది నేను దాంతో బియ్యం తీసుకోండి.
అమ్మా మణి ప్రసాదాలు.
ఓం తతః ఏవం సమృతేన క్షీరేణ అలా వచ్చి ఏవం సమృతేన క్షీరేణ ఇప్పటికి పోసేయాలి అంతే. వధూవరంజల్ జలవస్తి రేత్యాది చక్క పక్కన పెట్టి డైరెక్ట్ చేతితో పోసేయండి. ఇంకోసారి చేతితో అది పోసేయండి. ఏవం సమృతేన క్షీరేణ ఇంకోసారి మళ్ళీ వధూవర్య మూడోసారి వధూవర్యంజల్ జలవస్తి రేత్యాది పశవో మే కామః సముజ్యతాం యజ్ఞో మే కామః సముజ్యతాం. సీతారామచంద్ర స్వామి దేవతా ప్రసాదే మనోభీష్ట ఫలసిద్ధి ద్వారా ఆరోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. దాని తర్వాత ఓం ఏవం చేతు పూసేసి ఓం బృహస్పతే సవితర్బోధయై నగో సగో సంద్రాగో సగో శిషాది
శ్రీ మావుళ్ళమ్మ శ్రీ రామబాల భర్త శ్రీ మణికంఠ యువజన సంఘం ఆధ్వర్యంలో ముచ్చివారి తోట పద్నాలుగో వార్డులో సీతారామస్వామి వారి కళ్యాణ మహోత్సవం మరి యాభై ఒక్క సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది.
రాము
ఈ రోజున మన కొండరెడ్డి ప్రసాద్ శ్రీమతి నాగమణి దంపతుల చేతుల మీద స్వామివారి కళ్యాణం జరుగుతుంది. మరి యాభై ఒక్క సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆ సీతారామ స్వామివారి అనుగ్రహం కటాక్షం.
ఓం బృహస్పతే సవితర్ ఆ సెలవు పక్కన పెట్టు.
మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, మాజీ రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర కోశాధికారి అయినటువంటి మరి మెంటే పార్థసారథి గారు కూడా వచ్చి మరి ఈ కార్యక్రమం చేతుల మీదుగా చేస్తాం జరిగింది.
సవితర్బోధయై నగో సగో సంద్రాగో సగో శిషాది ఓం వర్ధయై నమహతే
మరి నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, యావక ప్రపంచం అంతా కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో సరిదూగే విధంగా రాబోయే కాలంలో మరి ఏదైతే ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల రామాలయాన్ని మనం నిర్మించుకున్నాం ఈ తరంలో, అలాగే రాబోయే తరాలు కూడా కొన్ని వేల సంవత్సరాల పాటు కూడా మన సాంప్రదాయాలు పడికట్లు అన్నీ కూడా మతాలు కులాలు అన్నీ అతీతంగా మరి సీతారాముని కొలుస్తూ అనేది ఆచారం.
ఆరోగ్యాభివృద్ధి.
ఎందుకంటే కులంతో మతంతో పని లేదు. భద్రాచలంలో ఆరు బయటలో మరి సీతారాముల కళ్యాణోత్సవం చేస్తాం కారణం ఏంటంటే ప్రతి వర్గం ప్రతి ప్రజలందరూ కూడా చూడాలనే ఒక ఉద్దేశంతో కులాలతో మతాలతో సంబంధం లేని మన హిందూ సాంప్రదాయం ప్రభావితం అవ్వాలని, రాబోయే తరాలందరూ కూడా ఇలాంటి సాంప్రదాయమైన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాలని యువతనందరినీ కూడా మరి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఆ శ్రీరామచంద్రమూర్తి వారి సీతారామ లక్ష్మణ స్వామి భర్త ఆంజనేయ స్వామి వారి సర్వశక్తుల్ని కూడా ఈ తరానికే కాదు రాబోయే తరాలకు కూడా ఇచ్చి ఈ ప్రపంచం అంతా సుఖశాంతులతో ఉండాలని చెప్పి మనసా వాస కూడా భగవంతుని ప్రార్థించుకున్నాం.
ఓం తతః ఆర్ద్రాక్షతరోపణం సవితర్బోధయై నమో సగో సంద్రాగో సగో శిషాది సగ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామబాణ భక్తి మణికంఠ సంఘం అన్నాను.
ఈరోజు మహాపర్వదినం శ్రీరామనవమి. మన భీమవరం పట్టణంలో పద్నాలుగో వార్డులో ముత్యంవారి తోటలో శ్రీరామ భక్త భక్త సమాజం వారు శ్రీరామనవమిని గత యాభై ఒక్క సంవత్సరాల నుండి కూడా నిర్విఘ్నంగా మరి నిర్వహిస్తూ లోక కళ్యాణార్థం ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలతోటి ఈ రాష్ట్రం, ఈ మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలని మరి భక్తులంతా కూడా శ్రీరామ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తిని మరి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా వేడుకగా ఈ కళ్యాణం జరిపించడం చాలా శుభప్రదం.
ఓం ఏవం సకృతేన క్షీరేణ వధూవర్యరంజ ఇత్యాది. ఏవం ఏవం సకృతేన క్షీరేణ వధూవర్య
ఈ ఈ యొక్క కళ్యాణం మూలంగా మన ప్రాంతం అంతా కూడా సుభిక్షితంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలగాలని ఈ భక్త సమాజం వారు మరి అన్ని పండుగలకి కూడా ప్రతి సంవత్సరం కూడా ఎన్ని పండుగలు ఉన్నాయి అన్ని పండుగలకి హిందూ సాంప్రదాయాన్ని ఎంతో ఘనంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నటువంటి ఈ యువకులందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను.
వధూవర్యారణ్య వధూవర్యారణ్య ఇత్యాది. ఏవం సకృతేన క్షీరేణ వధూవర్యారణ్య. ఓం తతః.
ఏంటంత దీర్ఘ
అటు వెళ్ళిపో వెనక్కి ఇల్లన్నా.
పర్లేదు పర్లేదురా, జాగ్రత్త. అటు
రవి గారు రండి రండి. మేము కొట్టేసాం రండి. ఆల్రెడీ ఇందాక దంపతులు వచ్చి కొట్టేసాం. కొట్టండి కొబ్బరికాయలండి. కొట్టేసాం.
గట్టి కొట్టండి త్రివిక్రమ్ గారు, ఇంకో దెబ్బండి.
మేడం గారు వచ్చారండి. ఇందాక వస్తే ఆవిడతో వచ్చాను.
అటు వెళ్ళిపోవాలి నువ్వు.
మీరు దయచేసి దయచేసి నేను అలా నేను అలా ఒప్పుకోను, ఇంట్లోనే ఒప్పుకోను.
దేవుడి దగ్గర ఎట్టొద్దు, దేవుడి దగ్గర ఎట్టొద్దు, బాగు బాగోదు.
నేను సుఖ సంతోషాలతో ఉన్నాను.
దేవుడి దగ్గర బాగోదు.
మీరందరూ హ్యాపీగా ఉంటాం.
ఇలా చూడండి పెద్ద.
రవి గారు రాదురా, రాదురండి.
ఏంటి
అలా అనుకోండి,
దూరంగా వెళ్ళిపోతాడు అంతే.
మా ఇంటికి ఏంటో తెలుసా సూరిబాబు, క్లాస్మేట్
వాడి ఇంట్లో
మొఖమాటం
ఇద్దరును.
మనిషి మాకు
మొఖమాటం దా వేసేయండి.
ఏది
మొఖమాటం బాగా.
మేము ఇద్దరం బోర్డు స్కూల్లో చదివాం ఎప్పుడు చిన్నప్పుడు.
వయసులో పెద్దలు మీరు అంతా అందరూ
అయ్యి.
వాళ్ళు లేకుండా ఏంటి
కొంచెం వెనక నుంచి.
రమా బాను ఇలాగ జనం కూడా లేదండి, మన పార్టీ అంటే బాగా ఇదండి. తీయండి.
ఇలా ఎలా ఉంది?